జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. అలాగే ఈ వీడియోలో మనం వృషభ రాశి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి చెట్టు దగ్గర కోట్ల ఖజానా లభించబోతుంది. నిజంగా మీరు వింటున్నది 100కి 100% నిజం. ఈ వీడియో మీ కంట పడిందంటే నిజంగా మీ అదృష్టమనే చెప్పుకోవాలి. మీరు కోట్లకు అధిపతులు అయ్యారని చెప్పుకోవచ్చు. ఈ భూమండలం మీద మీరు ఎక్కడున్నా సరే, ఎన్ని పనులున్నా సరే 10 నిమిషాలు పక్కన పెట్టేసి ఈ వీడియో కనుక మీరు విన్నట్లయితే, మనం పని చేసుకునేది, కష్టపడేది డబ్బు సంపాదించడం కోసమే కదండి. కాబట్టి మీరు ఎంత కష్టం చేసుకున్నా కూడా కలుసుబాటు అనేది లేకపోతే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది. అంటే 100 రూపాయలు 100 రూపాయలుగానే ఉంటుంది. అలా కాకుండా కలుసుబాటు ఉంటే 100 రూపాయలు 1,00,000 రూపాయలుగా మారే అవకాశం అనేది ఉంటుంది. 100 రూపాయలు మనకి 1,00,000 రూపాయలు ఎప్పుడు మారుతాయి అంటే మనకు కలుసుబాటుతనము మరియు దైవానుగ్రహం ఉన్నప్పుడు అలా జరుగుతుంది. అలా లేదనుకోండి, 100 రూపాయలు కాస్త 10 రూపాయలుగా మారేటటువంటి అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనిషికి కష్టంతో పాటుగా కలుసుబాటు అనేది కూడా కావాలి. అంటే మీ రాశి పరంగా వృషభ రాశి వారికి చెట్టు దగ్గర కోట్ల ఖజానా అనేది మీకు లభించబోతుంది. కాబట్టి కష్టం ఒకటే కాదు, కలుసుబాటుతనం కూడా ఉండాలి. ఆ కలుసుబాటు కోసం ఏం చేయాలి, ఏంటి అనేది మీరు ఈ వీడియోలో పూర్తిగా చూడండి. నిజంగా ఆ చెట్టు ఏంటనేది మీకు తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఆ చెట్టు మీకు దొరికితే మాత్రం మీరు కోట్ల ఖజానా దొరికినట్లే. ఆ చెట్టు మీ దగ్గరనే ఉంటుంది, మీ పక్కనే ఉంటుంది, మీరు చూస్తూనే ఉంటారు. ఉన్నా మేము ఇన్నాళ్ళు నుంచి పట్టించుకోలేదు, మాకు అసలు తెలియదే అని చెప్పేసి మీరు బాధపడతారు. కాబట్టి ఆ చెట్టు ఏంటనేది పూర్తిగా చివరి వరకు వినండి. అలాగే ఒక లైక్ ఇచ్చి మాకు సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి వ్యక్తులకు చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు కోట్లకు అధిపతులు అవుతారు. ఆ దేవుని అనుగ్రహం అనేది మీకు ఆ చెట్టు దగ్గరే దొరుకుతుంది. కాబట్టి ఆ దేవుని యొక్క అనుకూలత మీకు లభించినప్పుడు మీరు కోటీశ్వరులు అయినట్లే. వృషభ రాశి వారికి ఉన్నటువంటి మంచితనానికి, వారికి ఉన్నటువంటి తెలివితేటలకి, వారికి ఉన్నటువంటి అమాయకత్వానికి ఆ దైవానుగ్రహం మీద ఆ యొక్క ఆశీర్వాదం అనేది పుష్కలంగా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైనా సరే నలుగురు చెడిపోవాలి, మనం మాత్రమే బాగుపడాలి అని కోరుకునేటటువంటి సమాజంలో ఈ వ్యక్తులు మాత్రం అందరితో పాటుగా మనం కూడా సంతోషంగా ఉండాలి, అందరూ బాగుండాలి అని చెప్పేసి కలలో కూడా ఎవరిని కూడా కీడు తలపెట్టాలని చెప్పేసి అనుకోరు. ఎవరిని ఎవరైనా ఇబ్బంది పెట్టినా సరే అలాంటి వారిని కూడా క్షమించగలిగేటటువంటి గొప్ప హృదయం కలిగినటువంటి రాశివారు వృషభ రాశివారు. ఏమోలే పోతే పోని, వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తారు, అన్నింటికీ ఆ దేవుడు ఉన్నాడు అని చెప్పేసి ఆ ఒక్క మాట అని పక్కకు వెళ్ళిపోతారు. చూడండి, వాళ్ళ దగ్గర దైవత్వం అనేది పుష్కలంగా ఉంటుంది. దైవం కూడా వాళ్ళని మెచ్చుకుంటుంది.
అంటే దైవం వారికి తోడుగా ఉంటుంది. అలాంటి గొప్ప మనసు అనేది వృషభ రాశి వారికి సొంతం. కాబట్టి ఈ రాశి మీద శివానుగ్రహం అనేది పుష్కలంగా ఉండి మీకు ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా లభించేటట్టుగా ఆ పరమేశ్వరుడే చేశాడని చెప్పుకోవచ్చు. మీరు చేసినటువంటి పూజలకి, పుణ్యాలకి, మీరు పడ్డ బాధలకి, కష్టాలకి, కన్నీళ్ళకి, మీకున్నటువంటి మంచితనానికి, కల్లా కపటం లేని మనసుకి, నిస్వార్థమైనటువంటి హృదయానికి ఆ దేవుడే కరిగి ఇక చాలు, మీరు పడినటువంటి బాధలు చాలు, మీరు నా యొక్క అనుగ్రహం అనేది మీకు ఎప్పుడూ ఉంచుతాను, ఇప్పటి నుంచినైనా మీరు సంతోషంగా ఉండండి, మనశ్శాంతిగా ఉండండి, ఇక మీరు పడ్డ బాధలు చాలు, మీరు విశ్రాంతి తీసుకోండి, మీరు పడినటువంటి కష్టాన్ని నేను నివృత్తి చేస్తాను, మీ బాధను నేను తీసుకుంటాను, మీ బరువు బాధ్యతలను నేను నెత్తినేసుకుంటాను, మీకు నేను తోడుగా వెన్నంటే ఉంటాను అని చెప్పేసి ఆ దైవమే మీకు ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామందిని కూడా మనం గమనించినట్లయితే ఈ వృషభ రాశి వ్యక్తుల్లో ఎన్నో రకాలైనటువంటి బాధలు, కష్టాలు వాళ్ళలో వాళ్ళే దిగమింగుకున్నారండి. అన్నింటికీ మించి కూడా ఎదురు దెబ్బలు తగిలాయి. ఎవరికన్నా మంచి చేయాలి అని చూసి ఆ మంచి వీరికి ఏంటంటే చెడుగా మారింది. అంటే మంచి మాట చెప్పి ఎవరికన్నా ఏదన్నా అయ్యో పాపం అని చెప్పి ఏదన్నా ఒక సహాయం చేసి స్నేహితులు అని చెప్పేసి వారికి ఏదైనా ఒక అవకాశం ఇచ్చి ఇన్ని చేసినా కూడా చివరికి వీరికే ఏంటంటే జనము నెత్తిన పెట్టుకున్నారని వీళ్ళని అనేక రకాలుగా అవమానాలు పాలు చేయడం, నిందలు వేయడం, నువ్వు ఎందుకు చేశావు మాకు తెలుసులే, నీకేమి లేకుండానే చేశావు అని చెప్పేసి ఇలాంటి మాటలతో చాలా రకాలుగా ఇబ్బంది పెట్టారు. వారు ఏమిటంటే ఎవరికీ చెప్పుకోలేక వాళ్ళలో వాళ్ళే ఎన్నోసార్లు కుమిలిపోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఒక మాటలో చెప్పాలంటే దైవాన్ని కూడా మనసులో బాధ అనేది భరించలేక నువ్వు ఉన్నావయ్యా అని చెప్పి దైవాన్ని కూడా తలుచుకున్నటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఎందుకంటే ఎన్ని బాధలు వచ్చినా ఎన్ని చేసినా కూడా కుటుంబాన్ని లాక్కురావాల్సినటువంటి భారం అంతా వీరి మీదనే ఉంటుంది. వీరు మనసులో కొన్నంత బాధను మనసులోనే ఉంచుకుని పైకి రెక్కల కష్టం చేసి కుటుంబాలని, అంటే పిల్లలు కావచ్చు, భార్యా బిడ్డలు అవ్వచ్చు, లేదా తల్లిదండ్రులు, ఇలా ప్రతి ఒక్కరిని కూడా లాక్కు రావాల్సినటువంటి భారం, బాధ్యతలు అనేవి ఈ రాశి వారి మీద చిన్న వయసు నుంచే కూడా ఉన్నాయి. పాపం వారు ఏ రోజు కూడా ఒక చిన్న వయసులో నుంచి, అంటే ఒక యవ్వనంలోకి కానీ ఇలా ఎప్పుడు ఏ రకమైనటువంటి సుఖాలతోటి స్నేహితులతోటి వీరు అనుభవించింది లేదు. ఎప్పుడూ కూడా కష్టాలు, బాధలు ఇలాంటి వాటితోనే నలిగిపోయారు. అంతేగాని సరదాగా బయటికి వెళ్ళడం, మంచి బట్టలు కట్టుకోవడం, ఇష్టమైనటువంటి ఏదైనా తినాలని అనుకున్నప్పుడల్లా కూడా తినడం చేయడం, ఒక సరదా లైఫ్, ఒక ఎంజాయ్మెంట్ అనేది వీరికి లేదు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. వీరి జీవితంలో ఇలాంటివి చాలా తక్కువ అండి. ఎప్పుడో ఒకసారి అలా సరదాగా నలుగురితో గడపడం కానీ, అంతే కానీ ఎప్పుడూ కూడా ఏమిటంటే వీరికి బాధలే ఎక్కువ అని చెప్పుకోవచ్చు. అయినా సరే ఎన్ని బాధలు పడ్డా ఎవరిని నిందించని గొప్ప హృదయం ఈ వృషభ రాశి వారిది. అలాగే దైవాన్ని కూడా ఎప్పుడూ వెనకేయలేదు.
వీరికి అవకాశం ఉన్నప్పుడల్లా ఇంట్లో దేవుడికి పూజ చేసుకోవడం, దీపారాధన చేసుకోవడం, పండగలు వస్తే ఇంట్లో పూజ చేసుకోవడం అవ్వచ్చు, లేకపోతే ఏదైనా శివాలయానికి వెళ్ళడం అవ్వచ్చు, ఇలాంటివి చాలా వరకు కూడా చేస్తున్నారు అని చెప్పుకోవచ్చు. కాకపోతే ఏమిటంటే మీకు ఉన్నటువంటి మానసిక ఒత్తిడి వల్ల, బాధల వల్ల కొంచెం దైవాన్ని మీరు వెనకేస్తున్నారు. అలా కాకుండా ఇంకొంచెం భక్తి శ్రద్ధలతోటి ఆ దైవాన్ని మీరు దీప ధూప నైవేద్యాలతో పూజించినట్లయితే మీకు ఇంకా దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉండి ఆ దైవం మీకు ఇంకా ప్రతి పనిలో కూడా తోడుగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇలా దైవానుగ్రహం కోసమేనండి ఎవరైనా ఎన్ని చేసినా ఎంత చేసినా కూడా, ఎందుకంటే పోతూ పోతూ తీసుకుపోయేది ఏమీ లేదు, అలానే వస్తూ వస్తూ కూడా ఏమి తీసుకొచ్చేది ఏమీ లేదు. వచ్చేటప్పుడు ఒట్టి చేతులతోనే వస్తాం, పోయేటప్పుడు ఒట్టి చేతులతోనే పోతాం. మధ్యలో ఏమిటంటే మనిషి బ్రతకాలి కాబట్టి ఒక ఆశ, ఆశయం, స్వార్థం ఇలాంటివి లేకపోతే మనిషి బ్రతుకు అనేది కొనసాగదు. కాబట్టి సమాజంలో ఇలాంటి వారికి విలువలు, గౌరవాలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటివన్నీ కూడా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. లేకపోతే మనిషి యొక్క జీవితానికి నిజమైనటువంటి అర్థం, పరమార్థం, అలాగే ఆ దైవ అనుగ్రహం మన మీద ఉండటం అన్నమాట. ఆ దైవనామ స్మరణంలో మనం ఉండటం చూశారు, అది అంతకు మించినటువంటి వరం అనేది ఇంకోటి లేదు. కాబట్టి ఈ రాశి వారికి ఉన్న మంచితనానికి ఆ దైవానుగ్రహం అనేది వీరి మీద ఉందని చెప్పుకోవచ్చు. కాబట్టి వృషభ రాశి వ్యక్తులు చాలా అదృష్టవంతులు. అలాగే ఆ దైవానుగ్రహం కూడా మీకు ఇంకా అనుకూలించినట్లయితే మీ జీవిత పరంగా ఉన్నటువంటి కష్టాలు, కన్నీళ్ళు మొత్తం కూడా తుడిచిపెట్టుకుపోతాయి. కాబట్టి మీరు ఆ దేవుడి యొక్క అనుకూలత కోసం ఖచ్చితంగా ఆ చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఈ చెట్టు దగ్గరే మీకు కోట్ల ఖజానా అనేది లభిస్తుంది. మీరు ఈ చెట్టు దగ్గరికి ఎప్పుడు వెళ్ళాలి అంటే మంగళవారం కానీ, లేదా బుధవారం కానీ, లేదా గురువారం కానీ, లేదా శనివారం కానీ ఈ 4 రోజుల్లో మీరు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. దీనిని కొన్ని నియమాలతో చేయాల్సిన ఉన్నదన్నమాట. ఉదయాన్నే లేచి ఈ 4 రోజుల్లో మంగళ, బుధ, గురు, శనివారం మీరు వరుసగా ఈ 4 రోజులు చేసుకున్న మీకు ఇంకా రెట్టింపు ఫలితం అనేది వస్తుంది. లేదా వారంలో ఒకరోజు కుదిరితే అలా 4 వారాలు, నెలలో 2 సార్లు, ఇలా మీకు ఎప్పుడైనా సరే 4-5 సార్లు మీరు ఇలా చేసుకోవచ్చు. అలా చేసినప్పుడు మాత్రం శుభ్రంగా శుద్ధిగా ఉండాలి. ఉదయాన్నే లేచి ఇంటిని, వాకిలిని చక్కగా శుభ్రం చేసుకోవడం, తలంటు స్నానం చేసుకోవడం, లేదా ఒంటి స్నానం అయినా చేయడం, ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు, వీళ్ళు వాళ్ళు అని ఏమీ లేదు. అలాగే ఆ రోజున నలుపు రంగు బట్టలు అసలు ధరించకూడదు, మాంసాహారం తినకూడదు, నలుపు రంగు బట్టలు, నీలిరంగు బట్టలు పొరపాటున కూడా ధరించకూడదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలాంటి నియమాలు పాటించి మీరు ఉదయం కానివ్వండి, లేదా సాయంత్రం కానివ్వండి, లేదా సంధ్యా సమయంలోనైనా సరే ఈ చెట్టు దగ్గరకు మీరు వెళ్ళాల్సి ఉంటుంది. అది ఏం చెట్టో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఎందుకంటే మీరు ఎన్నోసార్లు చూసి ఉంటారు. ఆ చెట్టు ఏమిటంటే మేడి చెట్టు. నిజమేనండి, మీరు విన్నది 100కి 100% నిజం. మేడి చెట్టు యొక్క అనుగ్రహం అనేది మీ యొక్క రాశి మీద పుష్కలంగా ఉంది.
మేడి చెట్టు ఎక్కడైతే ఉందో, అంటే మీ ఇంటి దగ్గర కావచ్చు, లేదా దేవాలయ దగ్గర కానీ, లేదా బయట వైపు కానీ, లేదా లోపల వైపు కానివ్వండి, గుడి లోపలైనా కావచ్చు, లేదా బయట వైపునైనా కావచ్చు, లేదా ఖాళీ స్థలాల్లో అయినా కావచ్చు, లేదా మీ ఇళ్ళ దగ్గర అవ్వచ్చు, లేదా రోడ్డు పక్కన ఎక్కడైనా అవ్వచ్చు. ఇలా మీకు మేడి చెట్టు అనేది కనిపిస్తూనే ఉంటుంది. ఆ మేడి చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడ చెట్టు దగ్గరికి వెళ్ళి మీరు ఏం చేస్తారంటే, నేను చెప్పిన ఈ 4 రోజుల్లో ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక చెంబుడు నీటిని పోసేసి ఆ మేడి చెట్టుని తాకి నమస్కారం చేసుకుని, ఆ మేడి చెట్టు దగ్గర మీరు ఒక మట్టి ప్రమిదను చేసుకుని వెళ్ళి ఆ ప్రమిద కింద ఒక తమలపాకు పెట్టేసి అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నెయ్యి కానీ పోసి 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తులాగా చేసి అలా 3 ఒత్తులు చేసి మీరు ఆ 3 ఒత్తులను వరుసగా ప్రమిదలో పెట్టండి. అలా పెట్టి అక్కడ ఆ చెట్టు దగ్గర ఆ దీపం వెలిగించాలి. అంటే ఆ చెట్టుకు దీపారాధన చేయాలి. ఆ చెట్టుకు దీపారాధన చేసి మీకు అవకాశం కుదిరితే ఆ చెట్టు చుట్టూ 11 సార్లు ప్రదక్షిణలు చేయండి. తప్పకుండా మేడి చెట్టును తాకి మనసులో మీరు దేనికోసం అయితే చెప్పుకుంటున్నారో, అంటే మేము డబ్బు పరంగా బాగా సంపాదించాలి, మాకు బాగా కలిసి రావాలి అని చెప్పేసి మీ మనసులో అప్పులు బాధలు ఉంటే అవి తీరాలని, లేకపోతే ఇంట్లో సమస్యలు తీరాలని, ఇలా మీకు ఏదైతే సమస్య ఉందో అది మనస్ఫూర్తిగా చెప్పుకోండి. అలా చెప్పుకోవడం వల్ల 100కి 100% అనేది మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎందుకంటే మీ మేడి చెట్టు నరసింహస్వామి యొక్క స్వరూపం. మేడి చెట్టును తాకిన కోటి జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం అనేది లభించి కోట్లు దూసుకొస్తాయి. అంత పుణ్యఫలం అనేది ఈ రాశి వారికి దక్కుతుంది. నరసింహస్వామి ఉగ్ర రూపం దాల్చినప్పుడు, అంటే ఆ వేడిలో అల్లాడిపోతూ ఉంటే మేడి చెట్టు ఆకులను తీసుకొని నరసింహస్వామి వేళ్లకు చుట్టినప్పుడు ఆ యొక్క మంట అనేది తగ్గుతుంది. అంటే అప్పటి నుంచి నరసింహస్వామి మేడి చెట్టును ప్రేమించడం మొదలుపెట్టాడు. మేడి చెట్టును ఇష్టపడ్డాడు. మేడి చెట్టు లోపలికి ప్రవేశించాడు అని మనకి శాస్త్రాల్లో చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ఆ నరసింహస్వామి యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది. మీరు ఈ పరిహారాన్ని మంగళవారం రోజున చేస్తే, అంటే మీ రాశి అధిపతి అనుగ్రహం అనేది మంగళవారం రోజున చేస్తే మీకు చక్కగా పుష్కలంగా లభిస్తుంది. బుధవారం రోజున చేస్తే బుధుడి యొక్క అనుగ్రహం కూడా దొరుకుతుంది. అలాగే గురువారం రోజున చేసినప్పుడు గురువు యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా దొరుకుతుంది. అలాగే శనివారం రోజున చేసే శనిదేవుడి యొక్క ఆశీర్వాదం అనుగ్రహం అనేది మీకు పుష్కలంగా లభిస్తాయి. కాబట్టి ఎప్పుడైనా సరే మనకు అన్ని గ్రహాల యొక్క అనుకూలత అనేది ఉన్నప్పుడే మనకు బ్రహ్మాండంగా ఉంటుందండి. మీ రాశిపరంగా, మీ యొక్క గ్రహపరంగా మీకు ఇంకా మంగళవారం అయితే the best result అనేది ఇస్తుంది. అంటే మంగళవారం నుంచి మొదలు పెట్టుకోవచ్చు. మీరు మొదలు పెట్టేటప్పుడు వరుసగా 4 రోజులు చేసుకున్నారు అనుకోండి, మీకు తిరుగులేని రాజయోగం పట్టుతుంది. మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ జీవితం పరంగా ఉన్నటువంటి సమస్యలు అనేవి క్రమేపీ ఎలా తగ్గుతాయో చూడండి. అప్పుల బాధల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి మీకు మనశ్శాంతి లేకపోయినా అనారోగ్యమైనటువంటి పెళ్ళిళ్ళు కాకపోయినా, పెళ్ళిళ్ళు ఆలస్యమవుతున్నా, సంతానం లేకపోయినా, ఇలా మీకు ఏ సమస్యలైనా సరే ఉండనివ్వండి, ఆ సమస్యలు అనేవి తీరి డబ్బు అనేది విపరీతంగా కలిసి వస్తుంది. ఎక్కడ చేపెట్టినా కూడా మీరు అక్కడ కలుసుబాటుగానే చూడగలుగుతారు. ఇన్నాళ్ళ నుంచి మీ చెయ్యి మంచిది కాదు, మేము ఏది పట్టినా దరిద్రం అనుకున్నటువంటి మీరే ఇప్పటి నుంచి మీరు ఏది పట్టుకున్నా కూడా అది బంగారంలాగా మారుతుంది. ఎందుకంటే మేడి చెట్టు ఒక బంగారం యొక్క రూపంగా చెప్పుకోవచ్చు. అంటే ఒక బంగారు చెట్టులాగా మనం చెప్పుకోవచ్చు. మీరు మేడి చెట్టును తాకినా చాలన్నమాట, మీకు సంపద అనేది ఎంత రెట్టింపు అవుతుందో చూసి మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి తప్పకుండా మేము చెప్పినటువంటి ఈ రోజుల్లో మీరు పరిహారం కనుక చేసి చూడండి. ఇక మీకు సుడి తిరిగి మీరు ఒక నెలలో అవ్వచ్చు, లేదా ఒక సంవత్సరంలో అవ్వచ్చు, మీరు ఎంత ధనవంతులుగా మారిపోతారో చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. కాకపోతే దీనిని ఖచ్చితంగా నియమాలతో శుభ్రంగా చేసుకోండి. అప్పుడు మాత్రమే మీకు ఫలితం అనేది ఉంటుంది. ఇక ఆ తరువాత నుంచి అష్టైశ్వర్యాలతో లక్ష్మీదేవి అనుగ్రహం, శివానుగ్రహం, లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం ఉంటుంది. ఇలా మీకు ఏంటంటే ఆనందం, సంతోషం, మనశ్శాంతి, తృప్తి, అలాగే అష్టైశ్వర్య ప్రాప్తి అన్ని రకాలుగా మీకు సిద్ధించి తిరిగిలోని రాజయోగం పట్టి తీరుతుంది. అందులో మీకు ఎటువంటి సందేహము లేదు. కాబట్టి చక్కగా మేము చెప్పిన విధంగా ఇలా చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ను వెంటనే మీకు చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు.